కాకినాడ రూరల్లో అన్ని గ్రామాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దటమే లక్ష్యమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య ఉద్దేశమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు సందర్భంగా కాకినాడ బీచ్ లో క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం చేపట్టారు. వాతావరణం కాలుష్య నివారణలో భాగంగా పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు నియోజకవర్గంలో మొక్కలు నాటడం జరిగిందని పంతం నానాజీ అన్నారు. రాష్ట్రం వరదలతో విలవిల్లాడుతున్న సందర్భంగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించకుండా కేవలం సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటడం జరిగిందని అన్నారు.
ఆంధ్ర రాష్ట్రం ప్రతి చోట కూడా వరదలతో వెలువెల్లాడుతూ ఉంది. ఆ కారణంగా ఇవాళ పెద్ద ఎత్తున ఉప ముఖ్యమంత్రి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుందామని అనుకున్నాం. కానీ మా నాయకుడు, మన అందరి నాయకుడు ఒకటే చెప్పారు, ఇవాళ అక్కడ చంద్రబాబు గారు రాయింబాలు నిద్ర లేకుండా వరద ప్రాంతాలు పర్యటిస్తా ఉన్నారు. మన ఆనందంగా పంచుకునే టైం కాదు ఇది. మనం ముందే అనుకున్న షెడ్యూల్ ప్రకారం కొన్ని కొన్ని సడలింపులు చేసుకుని ఇవాళ హరిత విప్లవం తీసుకొస్తా ప్రతి చోట కూడా మన మూడు పార్టీలు కూడా ప్రతి ఒక్క చోట వచ్చాం. ఈవేళ సాయంత్రం రేపు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒక స్వర్ణయుగం చూడబోతా ఉంది కాకినాడ బీచ్. దీన్ని ఈవేళ మనం శుభ్రం చేసి ఆయన ఆదేశాల మేరకు.